ఇక చేసినాం చేసినాం అంటారు, చేసిండ్రు. ఏం చేసిండ్రు? వీళ్ళు వచ్చిన ఏడాది అర్థంలో ఖమ్మంలో పెద్దవాగు కొట్టుకపోయింది, పాలమూరు ఎత్తిపోతల పథకంలో వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, ఎస్ఎల్బిసి కుప్పకూలిపోయింది, ఎస్ఎల్బిసి టనల్ కుప్పకూలిపోయింది. మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. ఇప్పుడు మేము ఇంత పొడిగిచ్చినాం, ఓ మాది ఇంత గొప్ప తెలివి, మేము ఇంత చేసి పడగొట్టినాం, ఎస్ఎల్బిసి ఇంత గొప్ప కట్టినాం మేము, ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు అన్నారు. అది కూడా అవాస్తవం. మన హయాంలో కూడా ఆ ప్రాజెక్టును దాదాపు పదిన్నర కిలోమీటర్లు తవ్వాం, చాలా ప్రయత్నం చేశాం. ఆ రోజు కేసీఆర్ గారు అసెంబ్లీ ప్రజెంటేషన్లోనే చెప్పిండ్రు, ఈ ప్రాజెక్టును ఇరికించిండ్రు, ఈ ప్రాజెక్టును ఎటుకాకుండా చేసిండ్రు అని ఆ రోజే కేసీఆర్ గారు చెప్పారు. ఇవాళ ఏమైంది? ఏమేం ఏడాది అభిపారిస్తాం, బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసింది, ఇక మేము బీక్తాం పడగొట్టమని మాట్లాడిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏమైంది? ఆగమాగం పోయినరు, నిపుణుల సలహా తీసుకోలేదు, సరిగ్గా చూసుకోలేదు. ఇవాళ పోయి తవ్వితే అది కుప్పకూలితే ఎనిమిది ప్రాణాలు పోయినాయి. బాధ కలిగే అంశం ఏంటంటే ఈరోజు అది టీబీ మిషన్, అది లోపలికి పోవుడే తప్ప బయటకు వచ్చుడు ఉండదు. ఎందుకు బయటకు రాదు అంటే అది తవ్వేటప్పుడు పది మీటర్ల వ్యాసంతో తవ్వుతూ లోపలికి పోతుంది. అది ఎట్లెట్లా లోపలికి పోతుందో వెనకకెళ్ళి సిమెంట్ లైనింగ్ చేసుకుంటూ వస్తారు. Point eight meter cement lining అవుతుంది. అంటే అప్పుడు నీళ్ళు వచ్చేది నైన్ పాయింట్ టూ మీటర్స్, తొమ్మిది పాయింట్ రెండు మీటర్ల వ్యాసంతో ఆ సొరంగం ఉంటుంది నీళ్ళు రావడానికి. ఆ టీబీఎం అట్లే అట్లే తవ్వుకుంటూ పోయి లాస్ట్కు దాని సైడ్కి కొత్తేస్తారు. సొరంగం అంతా అయిపోయినాక నీళ్ళు రావాలనేది దాని ఆలోచన. ఇన్లెట్ నుంచి ఒక టీబీఎం, అవుట్లెట్ నుంచి ఒక టీబీఎం పోయింది. ఇప్పుడు ఆ ఇన్లెట్ టీబీఎం ఏమో నడుస్తూ ఉంది, దాని బేరింగ్ పోయింది, ఏదో వస్తుంది చేస్తుంది అన్నారు. ఇప్పుడు మొన్న కూలింది ఏంటిది? అవుట్లెట్ టీబీఎం కూలింది. ఇప్పుడు ఆ టీబీఎం ఖతం అయిపోయింది. ఆ టీబీఎం ఏమైంది? కూలి పనికి రాకుండా అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అది బయటకు రాదు, ముంగటికి పోదు. బయటకు ఎందుకు రాదు? నువ్వు వెనకకెళ్ళి సిమెంట్ లైనింగ్ చేసినావు కదా, దాని వృత్తం పది మీటర్లు, కానీ నువ్వు లైనింగ్ చేసిన తర్వాత నైన్ పాయింట్ టూ మీటర్స్తో లైన్ అయిపోయినాక నైన్ పాయింట్ టూ మీటర్సే క్లియర్ విడుతుంది. ఇప్పుడు తీయాలంటే మనం మొత్తం లైనింగ్ అని గులగొట్టాలి. లైనింగ్ గులగొట్టలేవు, టీవీ బయటకు రాదు, అది ముంగటికి పోదు. మొత్తంగా ఎస్ఎల్బిసి త్రిశంకు సర్గంలో పడ్డది. ఇవాళ ఇలా పరిస్థితి ఏంటంటే కనీసం శవాలు కూడా బయటకు తీస్తలేరు. రెండు నెలలు అయిపోయింది. ఇక దాని ఆపరేషన్స్ కూడా బంద్ చేసి నెత్తికి చేతులు పెట్టుకొని కూర్చున్నారు. ఇక మేము వడగొట్టినాము, మేము ఇంత చేసినాం, మేము అంత చేసినాం అంటే ఏం చేసిర్రు నాయన? పెద్దవాగు కొట్టుకపోయే, టనల్ కుప్పకూలిపోయే, వట్టెం పంపోజ్ మునిగిపోయే. ఏడాది అర్థంలో మీరు ఉద్ధరించింది ఏంటంటే ఒక్క ఎకరానికి నీళ్లు ఇచ్చింది లేదు, ఒక ప్రాజెక్టు పూర్తి చేసింది లేదు, చేసింది ఏమి లేదు. కాళేశ్వరం ఏమో కావాలని పండబెట్టిరి. ఇంతకు మించిన ఉద్దారకం ఏమైనా ఉన్నదా మీరు చేసింది?